Hit TV అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ నాగేంద్ర కుమార్. రెండు మూడు రోజులుగా నాకు విపరీతంగా ఫోన్లు వస్తున్నాయి. అంటే వార్ టూ ఎలా ఉంటుంది, Coolie ఎలా ఉంటుంది, సినిమా గురించి సినిమా చూసిన తర్వాత చెప్పిన దానికి, సినిమా చూడకుండా ముందు చెప్పిన దానికి చాలా వేరియేషన్ ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్. కాకపోతే దాంట్లో ఉండే మంచి చెడ్డలు కానివ్వండి, లేకపోతే లోతుపాతులు, దానికి సంబంధించిన కొన్ని విషయాలు వివరాలు మాకు కొన్ని తెలుస్తుంటాయి కాబట్టి వాటిని బేస్ చేసుకుని సినిమాలు వాటి తాలూకా రీచ్ ఎలా ఉంటుంది, వాటి మైలేజ్ ఎలా ఉంటుంది అనేది కొంతవరకు మాకు అర్థమవుతుంది. ఎందుకంటే because we live very closer to the media and making of films కాబట్టి దాని మీద కొంతవరకు మేము చెప్పగలుగుతాం. మేము in the sense myself, నేను నాగేంద్ర కుమార్గా నేను చెప్పగలుగుతాను కొంతవరకు. అది కూడా అది ఎలాగంటే ఇప్పుడు రేపు పద్నాలుగో తారీఖున రెండు రెండు పెద్ద ఫిల్మ్స్, అంటే చాలా భారీ ఎత్తు సినిమాలు వస్తున్నాయి. డైరెక్టర్లుగా తీసుకుంటే డైరెక్టర్లు పెద్ద డైరెక్టర్లు, హీరోలుగా తీసుకుంటే పెద్ద హీరోలు, అండ్ దానిలో ఉండే క్యాస్టింగ్ చూసుకుంటే కూడా పెద్ద క్యాస్టింగు, తర్వాత దానికి పనిచేసిన టెక్నీషియన్స్ కూడా చాలా పెద్ద టెక్నీషియన్స్. ఇలాగా ఈ రెండు సినిమాలు అంటే క్లాష్ ఆఫ్ the Titans లాగా రెండు సినిమాలు రేపు పద్నాలుగో తారీఖున ఆడియన్స్ ముందుకి all across the country and all across the globe వస్తున్నాయి. వాటి సందర్భంలో ఇప్పుడు war two and Coolie Coolie చూసుకుంటే the great legendary actor Rajinikanth గారి నూట డెబ్భై ఒకటో సినిమా అది. అండ్ దానికి సంబంధించి డైరెక్టర్ లోకేష్ కనగరాజు, లోగడ విక్రము, ఖైదీ, లియో ఇలాంటి సినిమాలన్నిటి వల్ల అతనికి ఒక బ్రహ్మాండమైన ఇమేజ్ ఉన్నది. అండ్ ఆయన స్టైల్ ఆఫ్ మేకింగ్ని చాలామంది హీరోలే లైక్ చేస్తారు. పెద్ద బ్యానర్లు, పెద్ద ప్రొడ్యూసర్లు కూడా లోకేష్ కనగరాజుతో చేద్దామనే ఒక ఇంట్రెస్ట్ని ఈ మధ్య రోజుల్లో బాగా చూపిస్తున్నారు. కాబట్టి అందులో ఆ సినిమాలో కనుక మనం తీసుకుంటే రజనీకాంత్ గారితో పాటు ముఖ్యంగా మన కింగ్ నాగార్జున గారు దాంట్లో విలన్ క్యారెక్టర్ చేయడం అన్నది చాలా స్పెషల్ టచ్ ఫిల్మ్కి. అండ్ ఆల్రెడీ కుబేర్ సినిమాతో ఆయన కంప్లీట్గా ఆ హీరోయిజము, ఆయనకుండే regular following, regular image, ladies hero అని, రొమాంటిక్ హీరో అని, ఇలాంటి ఇమేజెస్ అన్నిటికీ దూరంగా వెళ్ళి కుబేర్లో క్యారెక్టర్ చేసి చాలా పెద్ద బంపర్ సక్సెస్ కొట్టారు. ఆయనకి ప్రత్యేకంగా ఆయన వల్లే ఆ సినిమా ఇక్కడ తెలుగులో బాగా ఆడింది అంటే మాత్రం దానికి కారణం కేవలం నాగార్జున గారు అని చెప్పడానికి ఏమాత్రం సంశయించనక్కర్లేదు. అలాంటి నాగార్జున గారి సినిమాలో టోటల్గా ఏకంగా విలన్ క్యారెక్టర్ చేయడం అనేది హండ్రెడ్ పర్సెంట్ సినిమాకి ప్లస్. రజనీకాంత్ గారు ఎంత పెద్ద హీరో అయినప్పటికీ కూడా ఆయన తాలూకా బాడీ లాంగ్వేజ్ కానీ, ఆయన కానీ రాసే కథలో మలుపులు కానీ ఏవైనా ఆయన అప్పర్ హ్యాండ్ ఉండేటట్టుగా, ఆయన టిట్ ఫర్ టాట్ చేయగలిగేటట్టుగా, ఆయన ఆయన చేసే ప్రతి మూమెంట్కి థియేటర్లో కేకలు ఈలలు వేసేటట్టుగా ఒక రకమైన ఒవేషను, కమోషను థియేటర్లో క్రియేట్ అయ్యేటట్టుగా ప్రతి డైరెక్టర్ చేస్తాడు. అదే పని లోకేష్ కనకరాజు కూడా కూలీలో చేయడం జరిగింది. అండ్ ఆ ఆ మేరకి ఆ పార్ట్ వరకు నాకేవి కొత్తగా అనిపించలేదు ఆ ట్రైలర్ గట్ట చూసినప్పుడు. బట్ నాగార్జున గారు ఓ పక్కన, సత్యరాజ్ గారు ఇంకో పక్కన, శృతి హాసను ఇంకో పక్కనేమో ఉపేంద్ర, అక్కడ నార్త్ నుంచి అమీర్ ఖాను, అంటే ఏంటి కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు అందరూ అన్ని లేని వాళ్ళు ఆ సినిమాలో లేరు. కాబట్టి ఆల్రౌండ్ అపీల్ ఆ ఫిల్మ్కి హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ప్లస్ మన తెలుగు వరకు మనం మాట్లాడుకుంటే మాత్రం నాగార్జున గారి క్యారెక్టర్ని బాగా ఎంజాయ్ చేసే అవకాశం ఉన్నది. ప్రొవైడెడ్ ఆయన క్యారెక్టర్ని బాగా కట్ చేసి లోకేష్ కనకరాజు కనుక పర్ఫెక్ట్గా క్యారెక్టరైజేషన్స్ అన్నింటినీ కూడా కంపోజ్ చేస్తే సినిమా హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో ఎక్కువ స్కోర్ చేసేది రేపు నాగార్జున గారే అవుతారన్నది నా తాలూకా ప్రగాఢమైన నమ్మకం అండ్ నిశ్చిత అభిప్రాయం కూడా. అండ్ దాని ఇంకా మిగిలిన క్యారెక్టర్లు మనం నార్త్ వైపు కనుక నార్త్ బెల్ట్ని కనుక మనం దృష్టిలో పెట్టుకు చూసుకుంటే కట్టప్పగా సత్యరాజ్ గారు అక్కడ చాలా ఫేమస్ అయ్యారు. అండ్ ఆల్రెడీ అమీర్ ఖాన్ అక్కడ ఉన్నాడు, Shruti Haasan already famous heroine, and అందులో క్యారెక్టర్ ఉపేంద్ర కూడా నార్త్లో చాలా బా పాపులరు. ఇవన్నీ ప్లస్ పాయింట్లు అన్నీ కూడా దాంట్లో కూలీ సినిమాకి చాలా ఎక్కువగా ఉన్నాయి సినిమాలో. ఓకే, అనిరుద్ధ్ మ్యూజిక్ను కూడా ఇవాళ రేపు చాలా మెచ్చుకుంటున్నారు అందరూను. మనకి దేవి దేవిశ్రీ ప్రసాద్ ఎలాగో తమిళ్లో అనిరుద్ధ్ అలా కాబట్టి అతనికి కొంత ఫాలోయింగ్ ఉంది, అతను మంచి టెక్నీషియన్గా సినిమాకి పనిచేశాడు కాబట్టి అదొక ప్లస్ పాయింట్. తర్వాత వార్ టూకి వచ్చేసరికి ఏమైందంటే రెండు వేల పంతొమ్మిదిలో రిలీజ్ అయిన వార్ సినిమా అంత పెద్ద హిట్ అయిన తర్వాత మళ్ళీ రెండు వేల ఇరవై ఐదులో ఆ సినిమా మళ్ళీ వార్ టూగా రావడం, అందులో మన జూనియర్ ఎన్టీఆర్ ఆ సినిమాలో పోటా పోటీగా హృతిక్ రోషన్తో పాటు అంత కాంబినేషన్ వాల్యూ, అంత స్క్రీన్ టైము, రన్ టైము అన్నీ కూడా బ్రహ్మాండంగా షేర్ చేసుకుని ఆ క్యారెక్టర్ని తను చాలా బాగా చేసాడని మొత్తం అందరూ చెప్తున్నారు. మాకు వచ్చే రిపోర్టుల్లో కూడా బాగా అసలు జూనియర్ ఎన్టీఆర్ చాలా ఎక్స్ట్రాడినరీగా చేశాడు సినిమాలోనే ఒక రిపోర్ట్ ఉన్నది. అది మళ్ళీ ఎలాగైతే మనకి కూలీలో నాగార్జున గారు మన తెలుగు వరకు ఎలా ప్లస్ అవుతారో, తను జూనియర్ ఎన్టీఆర్ మాత్రం తెలుగు స్టేట్స్ లేదా అక్కడ మన ఓవర్సీస్లో ఉండే తెలుగు ఆడియన్స్కి సంబంధించినంత వరకు తను కూడా అంతే బాగా ప్లస్ అవుతాడు. ఇక్కడ హృతిక్ రోషన్ వరకు కనుక మనం మాట్లాడుకుంటే తెలుగు స్టేట్స్లో కూడా అతనికి అంటే మేజర్ సిటీస్లో, మరీ బీసీ సెంటర్స్లో అని నేను చెప్పను కానీ బట్ సిటీస్ వరకు మల్టీప్లెక్సెస్ అండ్ సిటీస్లో హైదరాబాద్ లాగా లేకపోతే కొన్ని మేజర్ ప్లేసెస్లో కొంతవరకు హృతిక్ రోషన్కి ఫాలోయింగ్ ఉన్న మాట వాస్తవమే. అతను నార్త్ బెల్ట్లో బాగా యాడ్ అవుతాడు. అండ్ కాకపోతే ఇప్పుడు మనం లేటెస్ట్గా ఈ బుకింగ్స్ గురించి మాట్లాడుకుంటే బాలీవుడ్ మీడియా, ఎన్డీటీవీ వాళ్ళు, పెద్ద ఛానల్స్, పెద్ద వాళ్ళందరూ కూడా అక్కడ బాలీవుడ్లో రాస్తున్నది ఏంటంటే కూలీ అన్నది చాలా far ahead of ray war two ఉన్నది. అది ఎక్కడో ఇరవై కోట్ల మీద ప్రీ బుకింగ్స్ జరిగితే దీనికి ఎక్కడో ఐదు కోట్లు ఆరు కోట్ల దగ్గర వార్ టూ ఉన్నది. అండ్ కొంతమంది ఒప్పుకుంటున్నారు, కొంతమంది ఒప్పుకోవట్లేదు. ఆ తర్వాత ఈ ఈ మధ్య రోజుల్లో అంటే మొన్న లేటెస్ట్గా యశ్రాజ్ ఫిల్మ్స్ చేసిన సిఆర్ఆర్ ఫిల్మ్స్ కొత్త వాళ్ళ ఇద్దరితో లవ్ స్టోరీ చేశారు. దానికి వచ్చిన ఓపెనింగ్స్ కూడా దీనికి రాలేదని కూడా వాళ్ళ రిపోర్ట్లు ప్రజెంట్ చేస్తున్నారు సైట్స్లో కానీ ఛానల్స్లో కానీ. దీ అంటే టోటల్గా ఇది ఒక ఇష్యూ, చాలా పెద్ద పెద్ద డిబేట్ లాగా ఇండియా అంతా ఆ లాంగ్వేజెస్లో నడుస్తున్నది. అది కూలీ తీసుకుంటే మొత్తం తెలుగు, తమిళ్, కన్నడ, మలయా, హిందీ, తమిళ్ అన్నిట్లో కూడా అది ఎక్కువగా బ్రహ్మాండమైన బుకింగ్స్లో అది వెళ్తున్నది. వార్ టూ కొంతవరకు వెనకాతలు పడింది అనే ఒక వెనకపడింది అనేది మాత్రం వాళ్ళ రిపోర్ట్లుగా వస్తున్నాయి. కాకపోతే ఇంకా మనకి ఈ టికెట్ రేట్లు గట్టా ఎంత పెంచుతారు, ఎలా పెంచుతారు, ఏంటన్నది దాని మీద ఏమీ పర్ఫెక్ట్ సమాచారం లేదు. థియేటర్స్ వాళ్ళు ఎదురు చూస్తున్నారు. అంటే ఒకవేళ డబల్ the rate కనుక అయితే థియేటర్కి ఐదు లక్షలు వచ్చే చోట షేర్ పది లక్షలు రావడానికి అవకాశం ఉంది వార్ టూ అనేది. అండ్ అది కూలీకి కూడా వర్కౌట్ అవుతుంది కాబట్టి సినిమాలు రెండు కూడా జనాలు బాగా ఆదరించగలిగే ఒక రేంజ్ ఉన్న సినిమాలుగా ఆ రెండు బ్రహ్మాండంగా తయారయ్యి హయ్యెస్ట్ ఎక్స్పెక్టేషన్స్, హయ్యెస్ట్ బడ్జెట్స్ మీద తయారై వస్తున్నాయి. కాబట్టి ఇందులో ఈ లెక్క తేలిపోయేది ఎక్కడంటే ఇప్పుడు ఆల్రెడీ నాగార్జున గారు శివ సినిమా అనండి, లేకపోతే ఇంకో సినిమా అనండి, నార్త్లో బాగా ఫేమస్. మన కుబేర్తో కూడా బాగా పాపులర్ అయ్యారు ఆయన. ఇంకా అంటే ఆయన పాపులర్ అయ్యారంటే ఇన్ the sense మళ్ళీ నాగార్జున గారు అభిమానులు ఇప్పుడేంటి కొత్తగా మన మా హీరో గారు పాపులర్ అయ్యేది ఏంటని అనుకోవచ్చు. అంటే ఇన్ the sense ఆయనకున్న పాపులారిటీ మళ్ళీ కన్సాలిడేట్ అయ్యి స్టెబిలైజ్ అయింది మన కుబేర సినిమాతో. సో ఆయన ఆయన ఉండడం అన్నది అక్కడ అమెరికా నుండి హిందీ బెల్ట్ వరకు కూడా రజనీకాంత్ గారు కూడా చాలా హిందీ సినిమాల్లో చేయడం జరిగింది. వీటన్నిటితో పాటు అక్కడ అమీర్ ఖాన్ కూడా ఉండడం అన్నది నార్త్ బెల్ట్లో కూలీ ఎక్కువగా స్కోర్ చేయడానికి అక్కడ అవకాశం ఉన్నదనే ఒక ఎనాలిసిస్ అన్నది జరుగుతున్నది. అండ్ దీనికి సంబంధించినంత వరకు కాయగలిగిన వాడు నార్త్ బెల్ట్లో కాస్ ఆ సినిమాని నిలబెట్టగలిగిన హీరో మాత్రం hundred percent percent Hrithik Roshan. Triple R సినిమాతో జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా చాలా అద్భుతమైన ఇమేజ్ వచ్చింది, మంచి ఫాలోయింగ్ వచ్చింది, జూనియర్ ఎన్టీఆర్ మంచి యాక్టర్ని పేరు వచ్చింది, అన్నీ ఉన్నాయి తనకి. కాబట్టి ఈ సినిమా కంపోజిషన్లో తను కూడా అయన్ ముఖర్జీ కూడా వాళ్ళ కంపోజిషన్స్ ఎలా చేశారు, వాటి బ్యాలెన్స్ ఉన్నదా లేదా, ఆ సినిమా థియేటర్లోకి వెళ్ళి ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఆ హై ఎక్స్పెక్టేషన్స్లో ఇద్దరిని కంపోజ్ చేయాలి అంటే మాత్రం అది ఎక్కడైనా తేడా వచ్చిందంటే బెడిసికొట్టే అవకాశం, ఆ ప్రమాదం కూడా ఉంది. కాబట్టి తను రేపు సినిమా చూసిన తర్వాత ఇద్దరికిద్దరు బాగా చేశారు. ఆ ట్రైలర్లు టీజర్లు చూసినప్పుడు ఆ షార్ట్లు కటింగ్లు ఏవో దాన్ని ఏమంటారు, గ్రాఫిక్స్ వరకు కొంతవరకు క్వాలిటీ బాగోలేదని ఏవో టాక్ వచ్చినప్పటికీ కూడా దానికి మంచి రివ్యూస్ వచ్చినాయి, మంచి ఫాలోయింగ్ వచ్చింది. అలాంటివి ఏమైనా రాస్తే మళ్ళీ నార్త్ బెల్ట్లో వాళ్ళు బాలీవుడ్ మీడియా వాళ్ళే రాయాలి, వాళ్ళే ఎక్కువ రాశారు. అంటే నాకేమనిపించిందంటే జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళు ఎంత కాదన్నా ఆ బయాస్ అన్నది మాత్రం బాలీవుడ్ మీడియా ఏనాటికి వదలదు. మన తెలుగు హీరోలు కానీ, మన తెలుగు ప్రొడక్షన్స్ కానీ, తెలుగు డైరెక్టర్లు కానీ అక్కడ నార్త్లోని బీభత్సాన్ని సృష్టిస్తున్నారు. కాబట్టి వాళ్ళు కొంతవరకు ఎంతో కొంత ఎంత లేదన్నా చిన్న కడుపు మంట ఉంటుంది, మన సినిమాల రిలీజ్ మీద వాళ్ళ సినిమాలు వేయడం ఇలాంటివన్నీ గతంలో జరిగినాయి. కాబట్టి ఈసారి ఈ రెండు సినిమాల విషయంలో మాత్రం మనం కనుక ఆలోచిస్తే వార్ టూకి సంబంధించినంత వరకు కూలీకి ఎక్కువగా స్ట్రెంగ్త్, ఎనర్జీ కనిపిస్తున్నది సినిమాగా. అండ్ వార్ టూ కనుక నిజంగా ఆ డైరెక్టర్ అద్భుతంగా చేసి ఆ స్పై యూనివర్స్లోని ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, అండ్ మొన్న నిన్ననే నిన్న మొన్న జరిగింది దానికి సంబంధించిన ప్రీ రిలీజ్ ఈవెంట్లో వాళ్ళు బాగా మాట్లాడారు. అండ్ తను హృతిక్ రోషన్ కూడా తెలుగు ఆడియన్స్కి, తెలుగు ప్రేక్షకులకి చాలా దగ్గర అవడానికి తెలుగులో మాట్లాడడం, మీ అందరికీ అన్న అయితే నాకు తమ్ముడు అని చెప్పి ఆయన మాట్లాడడం, వాళ్ళిద్దరి మధ్యన ఆ కోఆర్డినేషన్ అనండి లేకపోతే అటాచ్మెంట్ అసోసియేషన్ ఏదో అయితే ఉందో అది రేపు స్క్రీన్ మీద కూడా రిఫ్లెక్ట్ అయ్యి వాళ్ళు పర్ఫెక్ట్గా కనుక సింక్ అయితే ఆ సినిమా కూడా బ్లాక్ బస్టర్, బంపర్ సక్సెస్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ మనం కనుక కొంచెం బ్యాలెన్స్ చేసి కనుక చూసుకుంటే కూలీలో ఎక్కువ ఎనర్జీసు, ఎక్కువ స్ట్రెంగ్త్, ఎక్కువ, ఎందుకంటే అంతమంది యాక్టర్లు సినిమా నిండా ఉన్నారు కాబట్టి దానికి ఎంత కథ అవసరమై ఉంటుంది, లేకపోతే ఆ కథకి ఇంతమంది యాక్టర్లు అవసరమైంది, ఇవన్నీ కూడా మనకి కొంతవరకు అర్థమయ్యే అవకాశం ఉంది. అండ్ వార్ టూకి సంబంధించినంత వరకు కూడా already already Coolie is slightly scoring over War two కాబట్టి ఈ రెండు సినిమాలు వల్ల రేపు ఈ రెండు సినిమాల సక్సెస్ వల్ల తేలేది ఏంటంటే తెలుగు వాళ్ళు ఇక్కడ నుంచి నార్త్ బెల్ట్కి సంబంధించినంత వరకు, సౌత్ తెలుగు అని నేను అన్ను, బట్ తెలుగు హీరోలు ఇద్దరు, మేజర్ హీరోలు ఇద్దరు కూడా రెండు సినిమాల్లోనే ఉన్నారు కాబట్టి ఆ తెలుగు ఐడెంటిటీ అన్నది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ బాలీవుడ్లో బాగా ఈ రెండు సినిమాలతో ఎస్టాబ్లిష్ అవ్వడానికి ఎక్కువ అవకాశం ఉంది. సినిమాలు రెండు ఆడాలి. అండ్ నేను ఎప్పుడు ఏ సినిమాలైనా ఆడితేనే సినిమా ఇండస్ట్రీకి ప్లస్ అవుతుంది. చాలామంది కొత్త డైరెక్టర్లు వస్తారు, కొత్త కాన్సెప్ట్లు వస్తాయి, కొత్త కంటెంట్లు వస్తాయి, ప్రొడ్యూసర్లో కూడా ఉత్సాహం వస్తుంది సినిమాలు చేసి ముందుకు పరిగెట్టడానికి, సినిమాలు హిట్ అయితే. కాబట్టి నేను ప్రతి సినిమా ఆడాలనుకుంటాను ఆ రేంజ్లో, ఆ బడ్జెట్ రేంజ్లో. అండ్ గట్టిగా మాట్లాడితే ఇప్పుడు వాళ్ళకి తమిళ్లో సినిమాలు ఏమీ లేవు అసలు, ఒక సినిమా చెప్పుకోవడానికి, పెద్ద సినిమాగా చెప్పుకోవడానికి ఏమాత్రం కనిపించలేదు. మన తెలుగు తెలుగు డైరెక్టర్లు తీసిన సినిమాలే ఆల్ ఇండియా లెవెల్లో, ఆల్ ఓవర్ the world బ్రహ్మాండమైన సంచలనాలు సృష్టిస్తున్నాయి. అండ్ మన ప్రశాంత్ నీల్ తీసిన కేజీఎఫ్ కూడా బ్రహ్మాండమైన స్కోర్ చేసింది కాబట్టి తమిళ్ అంతా ఖాళీగా ఉంది. ఆయన మా మణిరత్నం గారు తీసిన సినిమాలు కానీ, ఇప్పుడు మొన్న కుబేర్ కూడా తమిళ్లో బాగా ఆడలేదని చెప్పి రిపోర్టు. ఇక్కడ కుబేరుడు అక్కడ కుచేలుడు అన్నట్టు అయిపోయింది ఆ సినిమా అనేది ఒక రిపోర్ట్ అక్కడ. అండ్ అంతకుముందు వచ్చిన సినిమాలు కూడా ఏమీ పెద్ద గొప్పగా ఆడలేదు. కాబట్టి ఈ సినిమాని రజనీకాంత్ గారు కూడా చాలా గట్టిగా ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. వెయ్యి కోట్ల సినిమా అవుతుంది ఇది, అవ్వాలి అనే ఆలోచనలో తమిళ ఇండస్ట్రీ కూలీ గురించి ఎదురు చూస్తోంది. వెయ్యి కోట్లు కలెక్ట్ చేస్తుంది ఈ సినిమా, చెయ్యాలి అని ఒక ఆశ వాళ్ళల్లో ఉన్నది. అండ్ నిజంగానే ఇప్పుడు ఈ రోజున వెయ్యి కోట్లు కలెక్ట్ చేయడం అనేది అంత పెద్ద కష్టమైన విషయం కాదు. రేపు వార్ టూ కలెక్ట్ చేసినా పెద్ద ఆశ్చర్యం ఏం లేదు. ఎందుకంటే all over the country, all languages, మొత్తం ఇండియన్ టెరిటరీ అంతా సినిమా రిలీజ్ అవుతున్నది. ఆల్ ఏరియాస్, రెవెన్యూలు ఇవన్నీ కూడా షేర్లు ఇవన్నీ కలిపి అది వెయ్యి కోట్లు కొట్టేసినా ఆశ్చర్యమేం లేదు. ఇవాళ రేపు సినిమా బాగుంటే జనాలకు కనుక కనెక్ట్ అయితే దాన్ని ఇంకా దాన్ని మించిందే లేదు. అండ్ మన నాగవంశీ గారు ఎవరైతే వార్ టూ దాని గురించి పెద్ద వాళ్ళు పెద్ద రభసలేం జరగలేదు. కానీ ఆల్రెడీ మన ఈ సినిమాని వార్ టూని తెలుగులో అందిస్తున్న నాగవంశీ గారు, సితారా ఎంటర్టైన్మెంట్స్ అధినేత సూర్యదేవర నాగవంశీ గారు ఆల్రెడీ అగ్గిరాజు అగ్గి రాజేసి ఉంచారు. మన ఫంక్షన్లో మీరు అందరూ కూడా టికెట్లు బాగా కొనుక్కుని ఫస్ట్ డే ఓపెనింగే అసలు పెద్ద స్కోర్ చూపించాలి, అది మీ బాధ్యత అనగానే విపరీతంగా ట్రోలింగ్ స్టార్ట్ అయిపోయింది.
దేవరా కంటే పదింతలు ఎక్కువ ఓపెనింగ్ తీసుకురావాలి, ఇది మీ బాధ్యత ఈసారి.
ఆయన ట్రోలింగ్ వాళ్ళకి చాలా కావలసినంత ఫుడ్ ఇచ్చేశారు. ఎక్కడ చూసినా ఆయన మీద మీమ్స్ కానీ ఆయన మీద వీడియోలు కనుక పాటలు కూడా పెట్టేశారు ఆఖరిని ఆయన మీద. ఇవన్నీ ఆయన ఆయన తరహాలో ఆయన మాట్లాడారు. ఏదైనప్పటికీ కూడా జూనియర్ జూనియర్ ఎన్టీఆర్ అభిమానుల్లో ఆయన ఒక ఆసక్తిని క్రియేట్ చేసి ఆయన వాళ్ళల్లో ఒక ఉత్తేజాన్ని నింపడానికైతే ట్రై చేశారు. అది బాగానే వర్కౌట్ అయింది. అంత లేకపోతే అంత ట్రోలింగ్ ఉండదు. ప్లస్ అండ్ మైనస్ ప్రతి దానికి ఉంటుంది కాబట్టి మనం ప్లస్నే తీసుకుందాం. దానివల్ల కొంతవరకు, ఎందుకంటే తెలుగు సినిమా తెలుగు ఆయన ఓ మాట అన్నారు ఏంటని, మన జూనియర్ ఎన్టీఆర్ హిందీలోకి వెళ్ళడం కాదు, హృతిక్ రోషన్ తెలుగులోకి వస్తున్నాడు, అందుకని తెలుగులో కూడా ఆయన రెండు మూడు మాటలు మాట్లాడాడు హృతిక్ రోషన్. సో ఇవన్నిటిని మనం కనుక అబ్జర్వ్ చేస్తే ఇప్పుడు ఈ రెండు సినిమాలు ఆడిన తర్వాత ఈ ఫైనల్ రిటర్న్ ఏమవుతుందంటే, ఇప్పుడు రజనీకాంత్ గారికి ఒక హిట్ వస్తే ఆయన తర్వాత ఎన్ని సినిమాలు చేయగలరో ఎన్ని సినిమాలు చేస్తారో కూడా ఇంకా ఇప్పుడు ఎవరికి లెక్క తెలియట్లే. బట్ నాగార్జున గారికి వంద వందో సినిమా దగ్గరలో ఉంది. ఈ సినిమా ఆడితే, అండ్ కుబేర్ ఆడింది, ఈ సినిమా కూడా ఆడి ఆయన క్యారెక్టర్ పండితే ఆయన వందో సినిమాకి మంచి ప్లస్ అవుతుంది. ఎందుకంటే అది కూడా ఆయన చాలా డిఫరెంట్ క్యారెక్టర్ చేస్తున్నారు ఆ సినిమాలో కూడా, మాఫియా కైండ్ ఆఫ్ క్యారెక్టర్ చేస్తున్నారు ఆయన. కాబట్టి ఆడితే మళ్ళీ జూనియర్ ఎన్టీఆర్ గారికి మళ్ళీ hundred percent north to south ఆయనకు కూడా మంచి ఇమేజ్ వస్తుంది. బాలీవుడ్లో సైన్ చేసి బాలీవుడ్లో పెద్ద సినిమాలు చేయడానికి ఒక ప్రావిజన్ క్రియేట్ అవుతుంది జూనియర్ ఎన్టీఆర్ గారికి. ఏదైనా అలాగైనా ఇలాగైనా తెలుగు వాళ్ళు విజయం సాధించి బాలీవుడ్లో బాలీవుడ్ కోటలో పాగా వేయడానికి ఈ రెండు సినిమాలు హెల్ప్ అవుతాయి, అవ్వాలని నేను కోరుకుంటున్నాను. Thank you very much.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.